Hello everyone, welcome back to my new blog. అందరు బాగున్నారా? అండ్ ఇంకా నేను కూడా బాగున్నానండి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి లక్కీ తల్లి ర్యాక్ అయితే సర్దేద్దాం. లక్కీ తల్లి బట్టల్లో చిన్నగా అయినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే తెలిసిందే కదా, లక్కీ గడు ఈ మధ్య చాలా హైట్ పెరిగిందని. సో ఆల్మోస్ట్ నాకంటే ఎక్కువనే ఉంది హైట్లో. చాలా అంటే చాలా బట్టలు చిన్నగా అయిపోయినాయి. ఇంకా ఎట్లాగో పండక్కి ఊరికి వెళ్తున్నాం కదా, అన్నయ్య వాళ్ళ పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. లక్కీ బట్టలు వేసుకునే వాళ్ళు ఉన్నారు, ధీరజ్ బట్టలు కూడా వేసుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎందుకు వేస్ట్ చేయడము, కొన్ని జ్ఞాపకాలుగా ఉంచుకొని ఇంకా అన్నీ ఉంచుకోలేం కదండి. సో అన్నీ ఉంచుకున్నా కానీ వేస్ట్, పాతగా ఈ వేస్ట్ నో యూస్ కదా. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు కాబట్టి చాలాసార్లు నేను పిల్లలు ఎక్కువ మోస్ట్లీ నైంటీ పర్సెంట్ పిల్లలకి, అన్నయ్య వాళ్ళ కోడళ్ళకి అండ్ మా అల్లుళ్ళకి అయితే ఇస్తూ ఉంటాను. ఎందుకంటే చాలా ఉంటాయి బట్టలు, ఏం చేసుకుంటా, వాళ్ళు కూడా డైలీ యూజ్ చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు అలా పంపిస్తూ ఉంటాను. పైగా పండక్కి ఊరికి వెళ్తున్నాం కాబట్టి బట్టలన్నీ ఎందుకు వేస్ట్ చేయడం, అలా వేస్తే వాళ్ళు కూడా హాలిడేస్లోనో ఇంకెట్లనో వేసుకుంటారు కదా అని చెప్పేసి ధీరజ్ బాబుది ఆల్రెడీ సర్దేశాను, చూపిస్తాను. బ్యాగ్స్లో రెండు బ్యాగ్స్ నిండా అవసరం లేని, అంటే అవసరం ఉన్నాయి చిన్నప్పటి బట్టలు కొన్ని అయితే టూ బ్యాగ్స్లో ప్యాక్ చేసి మిగతా అన్ని ఆ పిల్లలకి ఇచ్చేద్దామని చెప్పేసి పక్కన తీసి సర్దేశాము. ధీరజ్ ర్యాక్ అయితే రెడీ అయిపోయింది. నాది కూడా చెత్తకుప్పలా ఉంది, సో అది సర్దాలి. మా ఆయన బట్టలు కూడా కబ్బోర్డ్ కొంచెం వాళ్ళు ఎంత బట్టలు ఎంత స్మెల్ వస్తున్నాయంటే మా ఆయన కబ్బోర్డ్ కూడా తీసి బయట బట్టలు ఆల్రెడీ టూ డేస్ నుంచి బయటనే ఉన్నాయి, ఖాళీ ఉంది. నాది సర్దుకోవాలి. ఇక బీరువా అంటే యాజ్ యూజువల్గా సర్దిందే ఉంటుంది, దానికి పెద్దగా సర్దాల్సిన అవసరం లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు లక్కీ అట్ బట్టలు అన్నీ సర్దేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయినా. సో ఫస్ట్ వచ్చేసి కొన్ని ఇంకా బట్టలు లక్కీ అని ఫ్రాక్స్, మొన్న రీసెంట్గా స్టిచ్ చేపించిన ఫ్రాక్స్ అవన్నీ ఎక్కువ యూజ్ చేయదు కాబట్టి ఇలా బ్యాగ్లు వేసి పెడతాను. సెల్ఫ్లలో పెడితే ఏంటంటే బట్టలన్నీ స్మెల్ వస్తుంది. ఇంకా అందుకని ఇది ఒక బ్యాగ్ ఉంది, మా ఆయన ఢిల్లీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన బ్యాగు. ఇంకా ఇవన్నీ బెడ్షీట్లు అలా కొంచెం అవి ఉన్నాయి, అంతా సర్దేద్దాం. ఫస్ట్ ఈ బ్యాగ్ నిండా అయితే మొత్తం ఇలాంటి షాపింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, మొత్తం అవే ఉన్నాయన్నమాట. ఇంకెప్పటికన్నా ఇట్లా ఎమర్జెన్సీలో వెంటనే దొరకాలని ఇలా స్టోర్ చేసి పెట్టేస్తాను. ఇంకా మా అక్క దగ్గర నుంచి తీసుకొచ్చిన ఫ్రాకు లక్కీ అనికి బర్త్డే అప్పుడు స్టిచ్చింగ్ స్మెల్ వస్తున్నాయి లైట్గా. బర్త్డే అప్పుడు స్టిచ్చింగ్ చేయించిన ఈ ఫ్రాక్ కూడా చిన్నగా అయిపోయింది. బట్ చూద్దాం దీనికి సైడ్స్కి ఏమన్నా స్టిచ్చెస్ ఏమన్నా తీయొస్తుందేమో చూద్దామని చెప్పేసి. ఇంకా ఇవన్నీ ఇలాంటి కొంచెం ఇప్పుడు హెవీ హెవీ అస్సలు స్టిచ్ చేపిద్దని ఫిక్స్ అయిపోయారు లక్కీ అనికి. ఇదైతే చాలా అసలు దీనికి ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ నేనైతే మనీ వేస్ట్ చేశాను. ఇవన్నీ కూడా ఇంకా బెడ్షీట్లు అవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి, టవల్స్. ఎక్కడికి రా, అండ్ కింద ర్యాక్లో కూడా లక్కీ ఆయనకి అవసరం ఉండేటి కొన్ని ఇవి టాప్స్. ఈ మధ్య చాలా ఎక్కువ టాప్స్ అవన్నీ టీ షర్ట్స్ ఎక్కువ యూజ్ చేయట్లేదు లక్కీ అని చెప్పేసి ఇది కొత్తదే, ఇవైతే కొన్ని ఉంచుకోవచ్చు, కొత్తది ఇది రీసెంట్గా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన నేను. ఇంకా ప్యాంట్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి, అన్నీ సర్దేద్దాం ఇవాళ. ఇవన్నీ చాలా చిన్నగా అయిపోయినాయి లక్కీ అడికి, ఏం చేస్తాం వాడు అట్లా పెరిగింది తాడి చెట్లాగా. ఇవన్నీ ఏది రాదు. ఇదైతే కొత్త ఫ్రాక్, ఇగో ఇది కూడా, ఇది చూడండి కొత్త ఫ్రాక్ ఇది, కానీ ఇది చిన్నగా అయిపోయింది, టైట్ అయిపోతుంది, చిన్నగా అయిపోయి టైట్ అయిపోయి అన్నీ. ఇలాంటి టాప్స్ అయితే ఇది కూడా కొత్తదే టాప్. ఇలాంటివి అయితే కొన్ని వేసాను కానీ అవన్నీ చిన్నగా అయిపోయినాయి. ఇవి కూడా చూద్దాం ఇవన్నీ వస్తాయా ఏదో చూద్దాం. ఇంకా అచ్చటి ఉంచి రానివన్నీ ఇచ్చేస్తాయి. ఇంకా ఇది ఫ్రాకు, ఇంకా ఇది ఇది ఇవన్నీ కూడా. ఇది కూడా వెయ్యక చాలా రోజులైంది ఈ మధ్య, మరి ఇది పడుతుందో లేదో కూడా తెలియదు. బాగుంది ఈ ఫ్రాక్ అయితే నాకు చాలా ఇష్టం అసలు, టాప్ బాగుంటుంది కలర్. వేములవాడకి వెళ్ళినప్పుడు వేసాను చూసారా, అప్పుడు వేసింది, దాని తర్వాత వేయలేదు. ఇంకా అంతా సర్దేసిన తర్వాత చూపిస్తాను. ఇది చూపిస్తా ఉంటే long video twenty minutes video కాస్త వన్ అవర్ వీడియో అయిపోతుంది. సో ఆల్రెడీ అంత సర్దేస్తా. కొన్ని లక్కీ తల్లి చిన్నప్పటి నుంచి అలా దాచిపెట్టిన ఒక్కోసారి లాంగ్ వీడియో చేశాను చూసారా మీరు, స్వీట్ మెమరీగా కొన్ని బట్టలు పెట్టుకున్నా అని చెప్పేసి అది యాజ్ యూజువల్గా అలాగే పెట్టేస్తా. ఆల్రెడీ కవర్లు ఉన్నాయి కాబట్టి అవి ఏం అంత పాడవవు. ఇంకా ఇవైతే కొన్ని చిన్నగా అయినాయి బాగా లేనివన్నీ ఇచ్చేస్తా. ఇంకా అలాగా కింద ర్యాక్లలో ఓకే ఇవన్నీ కొన్ని సర్దేస్తాయి ఇక.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే మొత్తం సర్దేసిన సర్దేసిన తర్వాత ఈ మిగిలిన బట్టలు అయితే ఇవన్నమాట. అంటే కొంచెం యూజ్ చేయనివి కొన్ని టాప్స్ ఉన్నాయి, నా టాప్స్, లెగ్గిన్స్ అండ్ లక్కీ గడి డ్రెస్సెస్ అలా కొంచెం ఇంకా యూజ్ కానీ అంటే లక్కీ గడి చిన్నగా అయిపోయినాయి అలాంటివి అలాంటివి అన్నీ మొత్తం సంచిలో కట్టేస్తున్నా. ఇంకా ఊరికి తీసుకెళ్తాను, అమ్మకిస్తాను, ఎవరికి ఏది వస్తుందో అది వాళ్ళ పిల్లలకి చూసి అదంతా ఇచ్చేసి అని చెప్పేసి అంటాను. కొత్త కొత్త టాప్స్ ఇవన్నీ కూడాను చిన్నగా అయిపోయినాయి నాకు కూడా కొంచెం, ఎందుకంటే నేను కూడా కొంచెం లావ్ అయ్యాను అప్పటికి ఇప్పటికి కాబట్టి నాకు కూడా పట్టట్లేదు. పైగా నాకు ఎట్లా అంటే బట్టలు లూజ్ ఉండాలి ఎప్పుడైనా కానీ, లూజ్గా ఉండే బట్టలు అంటేనే నేను ఎక్కువ ఇష్టపడతాను. ఈవెన్ బ్లౌజులు అయినా కానీ టాప్స్ అయినా కానీ ఏది ఉన్నా కానీ నాకు ఫ్రీగా ఉండాలి, అలాంటివి అయితేనే నాకు చాలా ఇష్టం. టైట్ టైట్గా ఉండి అలా అయితే అస్సలు నచ్చదు, ధ్యాస అంతా బట్టల మీదనే ఉంటుంది, అస్సలు కంఫర్ట్గా ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా బట్టలు ఉన్నాయి. కానీ ప్రజెంట్ అయితే ఇక సర్దాను కాబట్టి ఇవి మొత్తానికి బయటకు వచ్చినవి అయితే ఇవి. వీటన్నిటిని కూడా ఒక సంచులో అయితే ప్యాక్ చేసి పెడుతున్నాను. లక్కీ తల్లికి నేను లాంగ్ ఫ్రాక్స్ అంటే అవి నా చేతిలో ఉన్నాయి చూసారా టాప్స్, కొంచెము కొంచెం లాంగ్ నీ లెంత్ నైటీస్ లాగా నేను వేసాను చూసారా ఇంతకుముందు లక్కీ గానికి, అలాంటి వాటిలో కూడా లక్కీకి పట్టట్లేదు. కొంచెం చంకలో టైట్ అయిపోయి అంత ఫిట్నెస్ ఎక్కువ మంచిగా లేక ఫ్రీగా లేక ఇంకా గలీజ్గా అలా ఉంటే కొంచెం ఇంకా వాళ్ళు అవన్నీ కూడా పెట్టేశాను. ఇంకా ఈ ఫ్రాక్ కూడా కొత్తదే, ఏదో బర్త్డేకో ఎప్పుడో తీసుకున్నాను. ఇది కూడా కొత్తదే, బట్ ఇది చిన్నగా అయిపోయింది. ఇంకా అవన్నీ కూడా పెట్టేశాను నేను. ఇంకా ధీరజ్ బాబు కూడా చాలా బట్టలు ఉన్నాయి, ధీరజ్ బాబు బట్టలు అవన్నీ కూడా సర్దినాయి అన్నీ పక్కన పెట్టేస్తున్నాను. అంటే పిల్లలకి కొన్ని జ్ఞాపకంగా మనం ఒకే పదే పదే ఎన్నోసార్లు వేసినాయి కొన్ని జ్ఞాపకాలుగా అలాంటి ఉండిపోతాయి చూసారా బట్టలు. ఇంకా అలాంటి వాటిని మాత్రమే కొంచెం ఇంకా నేను కలెక్ట్ చేసి పక్కన పెట్టేశాను. మిగతావన్నీ కూడా ఈ సంచిలో వేసేసాను అనమాట. ఇంకా ఆల్రెడీ లక్కీ తల్లి నేను కబోర్డ్ అంతా నీట్గా మొత్తంకి సర్దేశాను. సో ఎంత సర్దినా మళ్ళీ ఓ వారం పదిహేను రోజుల తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా అలాగే అయిపోతుంది అనుకోండి. బట్ ఏం చేస్తాం, సాధ్యమైనంత వరకు సర్దడానికి ట్రై చేసిన. ఓవరాల్గా అయితే మొత్తానికి ఇలా సర్దేసిన. ఇంకా కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ ఉన్నాయి మాత్రమే ఉంచుకున్నాను.
లక్కీ అని ఎన్నోసార్లు వేసిన ఫ్రాక్, నాకు చాలా ఇష్టమైన ఫ్రాక్ ఇది మాత్రం గుర్తుగా పెట్టుకున్నాయి. సర్దేసిన అయిపోయింది.
అండ్ లక్కీ తల్లి రూమ్ సర్దడం అయిపోయింది. ఆల్రెడీ దానికంటే ముందే ధీరజ్ బాబుది కూడా సర్దేశాను. అవన్నీ కింద బట్టలన్నీ కూడా కొంచెం చిన్నగా అయిపోయినాయి. అలాంటివన్నీ కూడా ఇంకో సేమ్ ఆ సంచిలో వేసేసి అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటే పండగ టైంలో ఊరు వెళ్ళినప్పుడు హడావిడి ఉండదు. మళ్ళీ సర్దాలన్నా మళ్ళీ అవన్నీ వేయాలన్నా చాలా కష్టం. కొన్ని shorts, T shirts, jean pants అలాంటివన్నీ కూడా కొంచెం అంతే అన్నీ పెట్టేశాను. ధీరజ్కి ఫస్ట్ స్కూల్కి వెళ్ళిన యూనిఫాము వాడి కొంచెం కొంచెం కొన్ని కొన్ని ఉంచేసుకున్నాను అన్నమాట. ఏమో తర్వాత ఎప్పుడన్నా ఇలా గుర్తుగా ఉంటుందని చెప్పేసి అలా పెట్టేశాను కొన్ని కొన్ని అయితే. ఓవరాల్గా అయితే మొత్తానికి ఈ సంచి నిండా బట్టలు అయితే ఇద్దరి వచ్చినాయి. నా అయితే ఇంకా చాలా ఉంటాయి అనుకోండి, దాన్ని నెక్స్ట్ టైం చూద్దాం. ధీరజ్ నేను ఆల్రెడీ జీన్ ప్యాంట్స్ ఒక పక్కన, షూలు, socks, banians and inners, school uniform అలాగా అన్నీ వేసేసి ఇంకా నేను ఈ బ్యాగ్స్ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఆ బ్యాగ్స్లో అయితే కొన్ని సర్దేసి పెట్టేశాను. అవసరం లేనివన్నీ కూడా పక్కన తీసి పెట్టేశాను అన్నమాట. మొత్తానికైతే ఇదంతా సర్దేసిన తర్వాత ఈవినింగ్ టైంలో టీ తాగేసి నేనైతే ఇలా ఇంటి దగ్గరకు వచ్చేసిన. ఇంటి దగ్గరకు వచ్చేసి ఇంకా అంతా ఏముంది ఏంటి అని చెప్పేసి చూడడానికి వచ్చిన అన్నమాట. ఈ వీడియోలో మా వారు ఇక టూ త్రీ డేస్ నుంచి మీకు కనిపించట్లేదు కదా, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా అందుకనే ఆయన రెస్పాన్సిబిలిటీ కూడా నేను తీసుకొని ఆయన లేనప్పుడు ఇవన్నీ చేస్తూ ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా ఇంటి దగ్గరకు అయితే వచ్చిన. పైనుంచి చూస్తే ఇక్కడంతా ఏదో సిలుం పట్టినట్టు కనిపించింది. ఆ బ్లేడ్ యాక్సా బ్లేడ్ పెట్టేసి మర్చిపోయినట్టున్నారు ఈ వర్క్ చేసే టైంలో. ఇంకా అందుకని అంతా సిలుం పట్టేసింది. బట్ ఒకటి ఏంటంటే మేము టైల్స్ వేసాం కాబట్టి ఇంకా టైల్స్లో మధ్యలో ఎఫెక్ట్స్ అయితే వెయ్యలేదు. అందుకనే మా గోడలలో నీళ్ళు ఎలా వస్తున్నాయో చూప చూపిస్తాను చూడండి.
సో టైల్స్ బాత్రూమ్ టైల్స్లో కానీ అట్లా మేము ఇంకా ఫిక్స్ అయితే వేయలేదు. అందుకని గోడలు అంతా పదన వచ్చేసినాయి, ఇలా కలర్ కూడా వచ్చేసినాయి అన్నమాట. అంటే మాది ఇంకా కలర్ ఇంకా అవ్వలేదు అసలు, ఇంకా చాలా వర్క్ ఉంది. వర్షాల వల్ల మాకు కొంచెం వర్క్ అయితే డిలే అయింది. ఎందుకంటే పెయింటింగు, ఈ కలర్ ఇవన్నీ పనులు నడుస్తాయి కాబట్టి కొంచెం వర్షాలు పడుతున్నాయి. ఏంటంటే గోడలన్నీ మంచిగా ఆరి ఆరాలి, ఆరిన తర్వాత కదండి కలర్ వెయ్యాలని చెప్పేసి అందుకనే కొంచెం వర్క్ అయితే డిలే ఉంది. అన్ పైగా ఇక్కడ నేను చూపిస్తున్న వచ్చేసి మన ఇంటి పక్కనే ఇంకో ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ అవబోతుంది త్వరలో. మనకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చి లైట్లు అవన్నీ వేసి ఇంకా దాని తర్వాత ఈ రీసెంట్గా ప్యానల్ బోర్డ్ అయితే పెట్టించినాము. చూపిస్తాను ప్యానల్ బోర్డు కూడా ఎలా పెట్టించినాము. అసలు ఒకటి అనుకోబోయి ఇంకోటి జరిగింది, దాని గురించి కూడా చెప్తాను ముందు ముందు వీడియోలో. దీనికని చెప్పేసి బ్యాక్ సైడ్ అంతా ఇది కొంచెం వర్క్ నడిచింది, దానికి వాటర్ పడుతూ ఉన్నాను అన్నమాట. పైగా బయట వర్షం కూడా మంచిగానే పడుతుంది. ఈ టూ త్రీ డేస్ నుంచి వర్షాలు కూడా బాగానే పడుతున్నాయి అనుకోండి. ఇంకా హైదరాబాద్లో వర్షాలు ఇవన్నీ చూస్తూనే ఉన్నారు కదా. సో అది అందుకని చెప్పేసి ఇవన్నీ వాటరు ఇంకా లైట్లు ఉన్నాయి, ఇవన్నీ పనులన్నీ ఇంకా చేసుకొని అన్నీ ఉన్నాయి అని చూసుకొని ఇంకా వాటర్ పట్టేసి అయితే ఆల్రెడీ ధీరజ్ ఇంట్లో ఉన్నాడు కాబట్టి నాకు లక్కీ తల్లి గురించి టెన్షన్ లేదు. లక్కీ ధీరజ్ కూడా బాగానే చూసుకుంటాడు. ఈ వచ్చే వరకే నేను ఫైవ్ ఫైవ్ థర్టీకి ఏమో వచ్చాను మధ్యాహ్నం. నేను లక్కీ గాడు కాసేపు మంచిగా రిలాక్స్ అయ్యి దాని తర్వాత ఇలా సో ఇంటి దగ్గరకు వచ్చిన నా బ్యాక్ సైడ్ రోడ్డు మీద బైక్ మీద కనిపిస్తున్నాడు చూసారా. సో నన్ను గుర్తుపట్టలేదు. నేను వాటర్ పట్టి నేను బయట సైడ్ వెళ్ళి వాటర్ పడితే మేడం మీరు Rajitha Gruhini కదా అని చెప్పేసి అంటే ఒక్కరు కాదండి అసలు ఇంట్లో నుంచి అడుగు బయటకు వెళ్తే అక్క మీరు ఇన్స్టా రీల్ చేస్తారు కదా, మీరు యూట్యూబ్ చేస్తారు కదా, మీరు ఫేస్బుక్ చేస్తారు కదా అని చెప్పేసి కనీసం ఇంట్లో నుంచి బయటికి వెళ్తే ఒక ఐదుగురు అన్న అడిగే వాళ్ళు ఉన్నారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అలా మన సబ్స్క్రైబర్స్ మనల్ని మీట్ అవుతూ ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఒక యూట్యూబర్ బ్లాగర్స్కి ఇంకా అంతకు మించిన హ్యాపీనెస్ ఇంకోటి ఉండదు. మనల్ని ఎవరైనా ఐడెంటిఫై చేసి పలానా మీరు అది కదా ఇది కదా అంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. సో అలాగా ఇలా కొంచెం ఎక్కడికి వెళ్ళినా కానీ అలా అడుగుతూ ఉంటారు. సో ఏదైనా కానీ మీరు వీడియో చేయట్లేదా ఈరోజు, వీడియో తీయకపోయినా కానీ మీరు ఈరోజు వీడియో ఎందుకు తీయట్లేదు అలా అడుగుతూ ఉంటారు అన్నమాట. మొత్తానికి లోన బయట అంతా కూడా నేను వాటర్ పట్టేశాను. సో ఇంటి పక్కనే కాకరకాయ చెట్టు ఉంది, తీగ ఉంటే కొంచెం ఇగో మూడు కాకరకాయలు దొరికినాయి. బాగుంటుంది అసలు విత్తనాలు చాలా బాగుంటుంది ఇది వచ్చేసి. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసిన.
ఇవాళ డిన్నర్లోకి అయితే వేడిగా ఉంది పుదీనా రైస్. ఈ మధ్య ధీరజ్కి లక్కీకి పుదీనా రైస్ బాగా నచ్చేస్తుంది. ఇదిగోండి, వేడి వేడిగా తింటే సూపర్ ఉంటుంది. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఫ్లేవర్, సింపుల్గా బిర్యానీ రైస్ లాగా, బాగా రైస్ లాగా.
అయితే అయిపోయింది. ఫస్ట్ లక్కీ గారికి పెడదాం. లక్కీ తిన్న తర్వాతనే ఎవరన్నా తినాల్సిందే మా ఇంట్లో. ఎట్లా అరుస్తుందంటే, ఇది మార్నింగ్ చేసిన బెండకాయ కర్రీ ఉంది, రొట్టెలు ఉండేవి, సాయంత్రం చేసిన రొట్టెలు, బెండకాయ కర్రీ నేను తింటా. పిల్లలిద్దరికి ఇది పుదీనా రైస్. ఫస్ట్ లక్కీ గడికి తినిపియాలి. అమ్మో సంపుకో తినేటట్టే ఉంది తల్లి.
నా కోసం వచ్చేసి బెండకాయ కర్రీ, రొట్టెలు నా కోసం, పిల్లలిద్దరికీ పుదీనా రైస్. లాస్ట్లో నేను కూడా కొంచెం రైస్, ఎంత రొట్టె తిన్నా కానీ రైస్ తినకపోతే అసలు ఆ ఫీలింగ్ అట్లనే ఉంటుంది. దాహం వేస్తుంది. ఫస్ట్ లక్కీ అని తినిపిస్తాయి. లక్కీ వేడి చేస్తామని చూపిస్తారండి. లక్కమ్మలు తింటావా లక్కీ? కోపంతో కొట్టినా కొడుతుంది లక్కీ. ఇగో ఆకలి అవుతుందా నీకు? ఇక్కడ చూడదట ఇక ఆ ఫుడ్ అయిపోయి కోపం అలిగినవా? బుంగమూతి పెట్టుకున్నావా? అయ్యలే లే కొట్ట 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 కోపిష్టి. ఫస్ట్ దాన్ని తినిపిద్దాం ఇక.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, లక్కీ తల్లికి ఆల్రెడీ తినిపించేసిన. లక్కీ గాడు పక్కన కూర్చొనే ఉన్నాడు. నేను బిగ్ బాస్ చూసుకుంటా. నేను కూడా అయితే ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేశాను. ధీరజ్ బాబు అయితే కొంచెం మనం తినమన్నప్పుడు వాడు తినడు, మనం ఎప్పుడైతే వద్దంటామో అప్పుడు తింటాడు. వాడంతా హోంవర్క్ చేయమన్నప్పుడు తినడము వాడిదంతా ఆపోజిట్ ఉంటుందిలేండి. ఇంకా మంచిగా లాస్ట్కి అయితే కొంచెం మజ్జిగ వేసుకొని నేను కూడా తినేసాను. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.